పురాణాల గురించి తెలిసిన వారికి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం గురించి తెలిసే ఉంటుంది. విష్ణువు దశావతారాల్లో వరాహ అవతారం ఒకటి. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు వేదాలను దొంగిలించి భూమిని సముద్రంలో దాచేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారమెత్తి హిరణ్యాక్షుడిని సంహరించి వేదాలను కాపాడి భూమిని ఉద్ధరిస్తాడు. ఈ వరాహస్వామి అర్ధాంగి వారాహి. అమ్మవారి శక్తి రూపాల్లో వారాహిదేవి ఒకరు. ఈమెను సప్త మాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యల్లో ఒకరిగా పూజిస్తారు. ఈమె వరాహ ముఖం అంటే పంది ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా పూజలందిస్తారు. వరాహస్వామి అర్ధాంగి అయిన వారాహిని నేపాల్లో వారాహి అని పిలుస్తారు. ముఖ్యంగా ఈ అమ్మవారిని తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. దేవి మాహాత్మ్యంలో ఉన్న శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రహ్మాని, ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించింది. రక్తబీజుడిని చంపడం కోసం దుర్గాదేవి సప్తమాతృకలతో కలిసి పోరాడుతుంది. ఎరుపు వర్ణం చర్మంతో గేదె వాహనంగా, చేతులలో ఖడ్గం, డాలు, అంకుశం ధరించి ఉంటుంది వారాహిదేవి. దేవి మాహాత్మ్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతడి సేనను సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తాయి. వీపు భాగం నుంచి వారాహి ఉద్భవించింది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పేటటువంటి స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇక మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడు సృష్టించిన శక్తిగా చెబుతారు. ఇక లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలిత సహస్రనామంలో కూడా ఉంటుంది. వారాహిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుంది అని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెబుతారు.
వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో వారాహిని పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటూ మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా వారాహి వారణాసికి గ్రామదేవత. కాశీలో ఉన్న వారాహి ఆలయానికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళే వీలుండదు. భూగర్భ గృహంలో ఉండే ఈ ఆలయం నిత్యం తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలో గ్రామ దేవత అయిన వారాహి అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళ్తుందట. ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళితే నేలపై రెండు రంధ్రాలనేవి కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం, ఇక మరొక రంధ్రం నుంచి అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టే ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాటు చేసినట్లుగా చెబుతారు. దుష్ట శక్తులను అణిచేసే వారాహి అమ్మవారి ఆలయం వారణాసిలోని దశాశ్వమేధ ఘాటుకు ఎడమవైపు ఉంటుంది.